సువిశాల పోటీ ప్రపంచంలో రాణించాలనుకున్న యువతకు అద్భుత అవకాశం. వాగ్దేవి డిఫెన్స్ అకాడమీ అడ్మిషన్స్ ప్రారంభమైనవి.
తమ వంతు మద్దతు తెలపడానికి వచ్చిన ప్రజానికానికి ప్రతి ఒక్కరికి పేరు పేరున నా నమస్కారాలు. ఈ రోజు ఇక్కడ వచ్చిన ప్రజలందరినీ చూస్తుంటే ఈయన గత రెండు సంవత్సరాలుగా చేసిన సేవా కార్యక్రమాలు ఉట్టినే పోలేదు. ఆయనకి తిరిగి మీ ప్రేమాభిమానాల రూపంలో వచ్చిందని ఆశిస్తున్నాను. దానికి చాలా సంతోషంగా ఉంది. ఇక్కడ ఉన్నవారికి చాలా మందికి తెలిసే ఉండొచ్చు, మేము అమెరికాలోనే ఉండేవాళ్ళం. గత పద్నాలుగు సంవత్సరాలుగా పిల్లలతో విలాసవంతమైన జీవితం గడుపుతూ ఎంతో సంతోషంగా ఉండేది. ఎప్పుడూ ఊహించలేదు ఇలాగా రాజకీయాల్లోకి వస్తారని కానీ, మా జీవితం ఇలా మలుపు తిరుగుతుందని కానీ ఎప్పుడు ఊహించలేదు. అలాంటిది ఎప్పుడులాగే ప్రతి సంవత్సరం సెలవులకు వచ్చేవాళ్ళం. రెండు వేల ఇరవై రెండులో వచ్చాము. ఈయన ఇక్కడ ఉండిపోతారని ఎవ్వరికీ తెలియదు. అప్పుడు మామూలుగా వచ్చాము, సెలవులు అయిపోయాక మళ్ళీ వెళ్ళిపోతాము అనుకుని వచ్చాము. కానీ ఒకానొక సందర్భంలో బాబు గారిని కలవాల్సిన పరిస్థితి వచ్చింది. ఈయన అప్పుడు ఆయనకి విరాళం అందించడానికి వెళ్ళినప్పుడు ఒకటే కోరారు, నీ ఎస్కోట నియోజకవర్గంలో కూడా నీ వంతు సహకారాలు చెయ్యాలి, నీకు పార్టీ ఆ సహకారం ఎప్పుడూ ఉంటుంది, నీ పనులు నువ్వు చేసుకుంటూ ఉంటే ఆ నియోజకవర్గం కూడా అభివృద్ధి చెందుతుంది, ఒకసారి ఆలోచించు అని చెప్పి చిన్న అంటే ఆ ప్రోత్సాహం కల్పించారు. అది పట్టుకుని ఆయన ఇక్కడ ఉండిపోయారు. మేము వెళ్ళిపోయాం. వెళ్ళి ఒక సంవత్సరంన్నర, ఆల్మోస్ట్ ఒక సంవత్సరంన్నర పిల్లలతో నేను ఒక్కదాన్నే ఉన్నాను. చాలా ఇబ్బందులు పడ్డాను. ఎందుకంటే పిల్లలు అస్తమానం అడిగేవారు, నాన్న ఎప్పుడు వస్తారు, ఎప్పుడు ఎలా ఏంటి, మనం వెళ్తామా ఇండియాకి, లేకపోతే నాన్న వచ్చేస్తారా అని చాలా సార్లు అడిగారు. నేను వాళ్ళని ఒప్పించలేను, అలా అని గట్టిగా మందలించలేను, నచ్చ చెప్పుకుంటూ వచ్చాను. నేను కూడా న్యూస్ అన్ని ఫాలో అవుతూ ఉంటాను, చూసేదాన్ని. ఇక్కడ చేసిన సేవా కార్యక్రమాలు, ఈయనకి వచ్చిన ఆదరణ అన్ని చూసి నాకు కూడా చాలా గర్వంగా అనిపించింది. అక్కడ ఉండి నేను సపోర్ట్ చేసే కన్నా నేను కూడా పిల్లలతో పాటు ఇక్కడికి వచ్చి దగ్గరుండి ఆయనకి నా సహకారం అందిస్తే బాగుంటుంది అనే ఉద్దేశంతో పూర్తిగా నా పిల్లలకి తీసుకొని మేము వచ్చేసి దగ్గర దగ్గర ఆరు నెలలు అవుతుంది. ఈ ఆరు నెలలు నా నాకు ఒక కూతురు, బాబు. మా అమ్మాయి చాలా ఇబ్బంది పడుతుంది.
ఆ తనకి చదువుకి చాలా ఇబ్బంది అవుతుంది అక్కడ. అంటే తను చదవడం స్టార్ట్ చేసింది అమెరికాలోనే. అక్కడ స్కూల్స్ కి ఇక్కడ దానికి చాలా తేడా ఉంది. తను చాలా ఇబ్బంది పడుతుంది, నేను చదవలేకపోతున్నాను, మళ్ళీ ఎప్పుడు వెళ్ళిపోతాము అని అడుగుతుంటే నాకు బాధ వేసేది. కానీ మా నాన్నగారి ఉద్దేశం చాలా మంచిదమ్మా, ఇక్కడ మనకి చాలా మంది నమ్ముకొని ఉన్నారు, వాళ్ళందరినీ వదిలేసి ఇప్పుడు వెళ్ళిపోలేము, అందుకని నువ్వు కూడా కొంచెం అర్థం చేసుకొని, టైం పడుతుంది కానీ కొంచెం అర్థం చేసుకోమ్మా అని చెప్పి నచ్చ చెప్పుకుంటూ తీసుకొచ్చాను. ఈ రోజుకి బాగానే అర్థం చేసుకుంది. తను కూడా చాలా ఆనందపడుతుంది. అంటే మా నాన్నగారికి ఎంతమంది రెండు సంవత్సరాల్లోనే ఇంత అభిమానం సంపాదించుకోగలిగారు. అలాంటిది ఇక్కడే ఉండి తన జీవితాంతం ఇంకా చాలా కార్యక్రమాలు చేస్తే ఎంతమంది ఇంకా తన వెంట వస్తారు అన్న దానికి తనకే అర్థమైంది. అది చూసే నేను ఇంకా నేను కూడా ఇంత మేమిద్దరం మంచి ఉద్యోగాలు చేసుకుంటూ అమెరికాలో ఉండేవాళ్ళం. అలాంటిది ఇక్కడ ఏదో ఒక ఉద్యోగం చేసుకొని బతకొచ్చు, మాకు లైఫ్ బాగుంటది. కానీ మమ్మల్ని నమ్ముకొని ఇంతమంది ఆశలు పెట్టుకొని ఉన్నారు కదా, మా స్వార్థం చూసుకొని వెళ్ళిపోతే వాళ్ళందరూ ఆశల మీద మేము నీళ్లు జల్లినట్టు అవుతుందని చెప్పి నేను అప్పటికప్పుడు సమాధాయించుకొని ఎప్పటికప్పుడు చేస్తూనే ఉన్నాను. మీరందరూ ఈ అభిమానాన్ని ఇలాగే చివరి వరకు ఆయన మీద చూపిస్తారని నమ్ముతూ మీ వెంటే మేము ఉంటాము. నేను కూడా ఆయనతోటి ప్రతి కార్యక్రమంలోని పాల్గొంటాను. మాకు మాకు పదవులొద్దు, రాజకీయాలు అంటే అసలు మాకు ఏంటో కూడా తెలియదు. నాకైతే చాలా కొత్త. నేను రాజకీయాలు అవన్నీ అది కాదు, ప్రజలకి సేవ చేసామా లేదా, వాళ్ళకి మంచి జరుగుతుందా లేదా, ఏవైనా తప్పుగా మాట్లాడుంటుంటే క్షమించాలి. నేను ఎప్పుడూ సభల్లో మాట్లాడలేదు, ఇదే మొదటిసారి. అందరినీ చూశాక ఉత్సాహంతో నాలుగు మాటలు మాట్లాడాలని చెప్పి నేను ప్రయత్నించాను అంతే. మీరందరూ ఎప్పుడూ నా భర్త గొంప కృష్ణ గారితోటి ఉంటారని, మేము ఇంకా ముందు ముందు చాలా కార్యక్రమాలు చేస్తామని.
వ్యాపారం మీది, ప్రచారం మాది. మీ యొక్క వ్యాపారంను శుభాకాంక్షలు తెలియజేయాలనుకుంటే వెంటనే ఈ క్రింది నంబర్కి సంప్రదించి ఎఫ్టీపీ న్యూస్లో యాడ్స్ పొందండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ వార్తల కోసం లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, పక్కనున్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి.